పిల్లలిద్దరినీ స్కూలుకు బయలుదేరించి వరలక్ష్మి కూడా స్కూలుకు బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి విష్ణు వచ్చి పిల్లలు మిమ్మల్ని నేను డ్రాప్ చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పిల్లలైతే సరే డాడీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ టిఫిన్ చేయడానికైతే టిఫిన్ దగ్గరికి టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇంతలో ఆ పిల్లల దగ్గరికి వరలక్ష్మి వచ్చి టిఫిన్స్ ఎలాగున్నాయి, బాగున్నాయా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవి వాళ్ళు అయితే చాలా బాగున్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే మీకోసం నేను ఇంత చేశాను కదా, మరి మీకోసమని నేనే మనందరం కలిసి ఆటోలో వెళ్ళి స్కూల్లో వెళ్దాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న పిల్లలు అయితే సరేనమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే చాలా కోపంతో అయితే వరలక్ష్మిని చూస్తూ ఉంటాడు. మీకోసం నేను ఇంత చేశాను కదా, నాతో ఆటోలో వస్తారు కదా మీరు ఖచ్చితంగా అని చెప్పేసి అయితే వరలక్ష్మి మళ్ళీ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న పిల్లలు అయితే సరే సరే మేము నీతోనే వస్తామమ్మా, ఆటోలోనే వస్తామని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలన్నీ విన్న విష్ణు అయితే చాలా కోపంతో వరలక్ష్మిని అయితే చూస్తూ ఉంటాడు. ఇంతలో బయటికి వచ్చి ఆ ఆటోని చూసి మీరందరూ ఎలా వెళ్తారో నేను చూస్తాను, పిల్లల్ని నువ్వు తీసుకొని వెళ్తానంటావా అని చెప్పేసి అయితే ఆ ఆటో దగ్గరికి వచ్చి ఆటోకున్న టైర్లో నిన్న గాలి అయితే తీసేస్తూ ఉంటాడు. అలా టైర్కి పంచర్ అయితే చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే పిల్లల్ని స్కూల్కి డ్రాప్ చేద్దామని పిల్లల్ని అయితే తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూసిన విష్ణు అయితే అందులోని గాలిని మొత్తం తీసేస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.